మన రాష్ట్రం కానీ మన దేశం కానీ కులాల సమూహం ఇది. నా జీవితంలో ఏ రోజు కూడా నా పెరిగినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కులాల గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు, ఆలోచించలేదు. అందరూ నాకు మనుషులందరూ ఒక్కటే, మానవత్వమే నమ్మేవాడిని. మతం మతం కానీ కులం కానీ అది మన సమాజ లక్షణం. ఆఫ్రికాలో తెగలు ఎలా ఉంటాయి, అమెరికాలో జాతులు ఎలా ఉంటాయో మన దేశం తాలూకు సామాజిక మూల లక్షణం కులాలు. పేదరికానికి కులం లేదు. ఈ రోజున వైసీపీ నాయకుల ప్రభుత్వంలో ఒక ఆలోచన ఏముందంటే, బయట ఎక్కువ మంది రెడ్డి సామాజిక వర్గానికే మేలు జరుగుతూ ఉంది, ఇంకెవరికీ మేలు జరగట్లేదు అనేది ఉంది. కానీ ఈ రోజున మన కౌలు రైతు కుటుంబాలను చూస్తే ఎంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పేదలు ఈ రోజున పెద్దలు, ఇంటి పెద్దల్ని కోల్పోయి ఈ రోజున ఈ పరిస్థితిలో ఉంటే నిజంగా చాలా కలిచేసింది. నేను రాజకీయాలు ఎప్పుడూ కులాలని విభజించడానికి కానీ, కులాల మధ్య గొడవ పెట్టడానికి కానీ, అలాంటి కుల రాజకీయాలు చేయడానికి కానీ నేను జనసేన పెట్టలేదు. ఇంతమంది యువతున్నారు ఇక్కడ, రాయలసీమ యువతున్నారు. మిగతా జిల్లాల్లో రాయలసీమ నుంచి కొంతమంది వస్తారు, ఫ్యాక్షన్ గ్రూపులు వస్తాయని మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే గుర్తొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మద్రాస్ రెసిడెన్సీలో ఉన్నప్పుడు కూడా అద్భుతమైన చదువుల నేల ఇది. ఇది హింసతో కూడిన నేల కాదు, చదువుల నేల, సరస్వతి విలసిల్లిన నేల ఇది, పద్యం పుట్టిన నేల ఇది. ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో మద్యం ఏరులై పా ప్రవహిస్తోంది. పద్యం పుట్టిన నేలలో మద్యం ప్రవహిస్తోంది. ఇందాక ఒకళ్ళు మాట్లాడుతూ ఒక యువకుడు, అన్న ఈ మద్యం పల్లె పల్లికి వచ్చేసింది అన్న, ఇంటి మా ఇళ్ళలోకి వచ్చేసింది, ఆరోగ్యాలు చీప్ లిక్కర్ వచ్చేసింది అన్న, మొత్తం చీప్ లిక్కరు మా మా నాన్న, మా ఇంటి వాళ్ళు, మా తెలిసిన వాళ్ళు ఒళ్ళు గుళ్ళైపోతూ ఉంది, దీని గురించి మాట్లాడంటే నాకు అల్లసాని పెద్దనే గుర్తొచ్చారు. ఆయన పద్యం పద్యాన్ని ఇక్కడ పుట్టిస్తే జగన్, నాకు ఆయన ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు.